మధ్య? అంటే సాధించేది ఏంటి ఫైనల్‌గా వీళ్ళు?
అంటే ఇదివరకు సెక్యూరిటీ అంతా ఉన్నా కూడా ఒక జనాలలో ఒక ఫీలింగ్ క్రియేట్ చేయడానికి తెలుగుదేశం పిటిషన్ వేసింది.
టీడీపీయో, చంద్రబాబు. హ్మ్. హ్మ్.
ఎవరు తీసేశారు ఆ రోజు సెక్యూరిటీ? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సెక్యూరిటీ కేంద్రమే తీయాలి, రాష్ట్రం ఎందుకు తీసుద్ది మధ్యలో?
హ్మ్. అవును. హ్మ్.
కానీ దాన్ని ఏమని ప్రచారం చేశారు?
హ్మ్.
స్టాఫ్ని మార్చారు, మార్చినందుకు గాను సెక్యూరిటీ తీసేశారన్న ప్రచారం చేశారు.
హ్మ్. హ్మ్.
ఇకపోతే డ్రోన్ ఇష్యూ, అది ఆ రోజునే వాడు విజువల్తో సహా చూపెట్టాడు డ్రోన్.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కృష్ణానది విజువల్ ఇది తీస్తుంటే దాన్ని కృష్ణానదికి సంబంధించి ఏదో ఈ జరుగుతున్నాయి పోటీలో సంథింగ్ వర్క్లేయో, వాటిని విజువల్ తీస్తుంటే అది ఇంటికి చేశారు అన్నటువంటి ప్రచారం చేశారు.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా కోర్టులో వాదనల్లో వాడారు.
హ్మ్.
ఆ రోజునే డ్రోన్ వాడిని పట్టుకున్నారు, అంతా నడిచింది.
హ్మ్.
పట్టుకునేది ఏంది, అది గవర్నమెంట్దే అన్నటువంటిది అప్పుడే తెలియదు.
హ్మ్. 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 అవును.
కానీ ప్రచారం ఏం చేశారు, చంద్రబాబుని సెక్యూరిటీని థ్రెట్ క్రియేట్ చేయడానికి భయపెట్టడానికి చేశారు.
డ్రోన్‌లు ఎగరేస్తున్నారు. హ్మ్.
అది వాస్తవం ఒకటి, ప్రచారం ఒకటి. ఇక్కడ ఏంటంటే వాస్తవానికంటే ప్రచారం ఎక్కువ కావాలి.
హ్మ్. హ్మ్.
అలాగే బద్నాం చేశారు.
హ్మ్.
ఇప్పుడు సేమ్ బద్నాం. ఇప్పుడు ఇదే జగన్కి సెక్యూరిటీ తీసేదేం లేదు.
హ్మ్.
ఇదివరకు 10 మంది ఉంటే ఇప్పుడు ఇద్దరు ఉన్నారట షిఫ్ట్కి.
హ్మ్. హ్మ్.
అప్పుడు సీఎం కాబట్టి 10 మంది కావాలి.
అవును.
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అంతమంది ఉండరు.
హ్మ్.